నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చి ఈవినింగ్ బ్లాగ్ అండి. ఈవినింగ్ నుంచి అయితే షూట్ చేసిందనమాట. ఇక్కడైతే మినపప్పు అయితే నానబెట్టుకుంటున్నా. ఇదే ఆఖరి, ఇంకా ఇంట్లో మినపప్పు అయిపోయినట్టే. ఇంకా మినపగుండ్లు అయితే తీసుకొచ్చుకున్నా ముందుగానే. ఇక్కడ నానబెట్టేసుకున్నా. అంటే టైం వచ్చి ఐదు అలా అయితే అవుతుంది. ఇంక అప్పుడే నానబెట్టాను. నైట్ పనుకునేటప్పటికి నానతాయి కదా, ఇంక ఒకేసారి కడిగేసి రుబ్బేసి పెట్టుకోవచ్చని. ఇంతలో రేణు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చి నుంచి రేణుకి అయితే స్కూల్కి అసలు ఆపట్లేదు. అసలే నేను ఏ టూ త్రీ డేస్ అనుకుంటే దగ్గర దగ్గర టెన్ డేస్ అయిపోయిందనమాట. సో అందుకని ఇంకా రెగ్యులర్గా స్కూల్కి అయితే పంపించేస్తున్నా. రేణు రాగానే కొంచెం ఫ్రెష్ అయ్యి ఏదైనా స్నాక్స్ అయితే ఇస్తాను. ఇంకా తినేసి తాతయ్య వాళ్ళ ఇంటికి కానీ లేదా మా పక్కింట్లో పిల్లకాయలు ఉంటారు కదా, అలా వెళ్ళి కాసేపు ఆడుకుని వచ్చి హోంవర్క్ అయితే చేసుకునేది. ఈరోజు నేను ఇల్లంతా కూడా డీప్ క్లీన్ అయితే చేసుకున్నాను. అంటే మామూలుగా మన లేడీస్ ప్రాబ్లమ్స్ తెలిసినయే కదా. నేను హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకేమీ రీజన్ లేదు, అదే అనమాట. సో నేను ఏంటంటే వీడియోలో కొంచెం మెన్షన్ చేయను అంతే. సో అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత అలా, సో అందుకని ఇంకా నేను ఆ టైంలో వీడియోస్ ఏమీ షూట్ చేయను అనమాట. అది వీడియో ఫైవ్ డేస్ అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నుంచి హౌస్ క్లీన్ చేసుకొని ఇంక అప్పటి నుంచి మళ్ళీ వీడియోస్ అయితే షూట్ చేస్తాను. ఎందుకంటే అన్నీ కూడా మనము ముట్టుకోలేం కదా, అందుకని వీడియోస్ ఏవి ఆ టైంలో తీయను. అందుకని ఈ వారంలో వీడియోస్ కూడా నేను పెట్టలేకపోయాను. అంటే ఏం షూట్ చేసిన వీడియోస్ కూడా లేవన్నమాట. నేను మీకు ప్రతిసారి క్లీనింగ్ వీడియో చూపిస్తాను కదండి, సగానికి సగము అదే రీజన్ అనమాట. సో అందుకే ఇలా క్లీన్ చేసుకుంటాను. మంత్లీ ఒకసారి మొత్తం క్లీన్ చేస్తాను కరెక్ట్గా ఫైవ్ డేస్కి లేదా సిక్స్ డేస్, అంటే ఫైవ్ డేస్ తర్వాత నుంచి క్లీన్ చేస్తాను, అంతకుముందు అస్సలు క్లీన్ చేయను. ఈరోజు కూడా ఫైవ్ డేస్ అనమాట. సో ఈరోజు శుభ్రంగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. క్లీనింగ్ అంటే నార్మల్గా కర్టన్స్ ఇవన్నీ కూడా ఉతికేసి దుప్పట్లు అన్నీ కూడా జాడించేసాము. నేను మా వారు పొద్దున్నే మంచాలన్నీ కడిగేసి ఇంక ఇల్లంతా కూడా మొత్తం ఊడ్చేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కొంచెం బట్టలు అయితే ఉన్నాయి జాడేయాల్సినవి, అవన్నీ కూడా ఒక మూటలో కట్టేసి బాత్రూంలో పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే అంటే ఆ రోజు ఇంకా పక్కన వెనక తీగలు కూడా ఖాళీ లేవన్నమాట బట్టలు ఆరబెట్టడానికి, అందుకని మూట కట్టేశాను. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ లేదంటే ఆ మా ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు అలా జాడించేయవచ్చులని అన్నీ కంఫర్ట్ నీటిలో జాడించాల్సినవి అన్నీ ఉతికినానండి. కాకపోతే కంఫర్ట్లో జాడించేసి ఆరబెట్టేస్తే సరిపోతుంది. ఇంకా హౌస్ క్లీన్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాటర్లో పసుపు నీళ్ళు వేసుకొని క్లీన్ చేసుకుంటాను. నెక్స్ట్ మళ్ళీ ఇల్లంతా కూడా ఒకసారి సెల్ఫ్లతో సహా మొత్తం అలా పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటాను. అంటారు కదా కన్ని మైలు పంట మైలు అని. సో పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత మైలు అనేది అంత పట్టింపు ఉండదు. పెళ్ళి కాకుండా ఉంటారు చూడండి కన్ని మైలు అంటారు, అది కొంచెం బాగా పట్టింపు అంట.
నా బ్యాడ్ లక్ ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన నెక్స్ట్ డే ఈ ఊరు నుంచి తీసుకొచ్చిన బట్టలు అంటే ఇడిసిన బట్టలు ఉంటాయి కదా, అలానే ఇంటి దగ్గర ఇవన్నీ కూడా ఒకేసారి ఉతికేసాను అనమాట. దగ్గర దగ్గర బకెట్ పైనే, పెద్ద బకెట్ పైనే బట్టలు, చాలా బట్టలు ఉతికేసి ఆ కంఫర్ట్ పెట్టి ఆరబెట్టేస్తాను. ఆ రోజు ఒక్కరోజు ఎండగాని కాసినట్టయితే చక్కగా బట్టలు ఆరిపోయేవి, మడత పెట్టేసి సెల్ఫ్లో పెట్టేసేదాన్ని. కానీ నాన్ స్టాప్గా వర్షం కురుస్తూనే ఉంది. ఇంక ఇంట్లో కూడా ఆరబెడదామన్నా వాటర్ అలాగా కారుతూనే ఉందన్నమాట. ఇంక అందుకని అలాగా తీగ మీదే వదిలేసాను ఆ రోజంతా. ఆ నెక్స్ట్ డేనే దూరం పోయాను. ఇంకా నాకేంటంటే దూరం పోయినప్పుడు బయట ఏమైనా బట్టలు ఉన్నాయి అంటే ఇంకా అవి వాష్ చేసి, అంటే పసుపుతో పసుపు నీటిలో వాష్ చేసి కంఫర్ట్ పెట్టి మడత పెట్టి మళ్ళీ సెల్ఫ్లో సర్దుకుంటాను అనమాట. అలా అయితేనే నాకు కొంచెం సాటిస్ఫైగా ఉంటుంది, లేదంటే ఏదో ఒకలా అనిపించిద్ది. ఆ టైంలో ఏ బట్టలు బయట ఉన్నా సరే కనీసం పసుపు నీటిలోనే జాడించేసి ఆరబెట్టేస్తాను. ఇంకా ఆ రోజు ఉతికిన బట్టలన్నీ కూడా మూట కట్టేసి బాత్రూమ్లో పెట్టానని చెప్పాను కదా, ఆ బట్టలేనండి. ఇంక ఈరోజు నార్మల్గా ముందు రోజు ఇడిచిన బట్టలు, దుప్పట్లు అన్నీ కూడా ఉతికేసుకున్నాను. ఇంకా మ్యాట్లు అవన్నీ కూడా ఇప్పుడే ఉతికాను అనమాట. పొద్దున్నుంచి అయితే ఇంకా ఇంట్లో పనే అలా సరిపోయింది. ఇల్లంతా బూజు అది తుడిచేసి మొత్తం నీట్గా అన్నీ శుభ్రం చేసుకున్నాను. ఇంకా బెడ్రూమ్ మొత్తం సరుపేసి నీట్గా కడిగేసుకున్నాను. బెడ్రూమ్ అయితే కడగడానికి అవ్వదులేండి, సరుపు నీళ్ళతో ఫస్ట్ నార్మల్గా తుడిచేసి మళ్ళీ మంచినీళ్ళతో రెండు సార్లు తుడిచేసాను. నెక్స్ట్ ఇంకా బెడ్ ఒకటి సర్దాలి. కాకపోతే అది నా ఒక్కదాని వల్ల అవ్వదనమాట, ఖచ్చితంగా మా వారు ఉండాల్సిందే. తనకేమో సాయంత్రం పూటే కొంచెం ఖాళీ దొరికిద్ది, ఇంకా ఆ టైంలో క్లీన్ చేద్దాంలే అని చెప్పారనమాట. ఇంకా నా వరకు చేయాల్సిందల్లా నేను చేసేసాను. బెడ్ వెనకాల కూడా మొత్తం థర్మోకోల్స్ అన్నీ ఉంటే మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. మొత్తం కూడా గోతం చెత్త వచ్చిందనమాట. అది కాకుండా ఈ మధ్య ఇంట్లో కూడా లైట్గా ఎలుకలు అన్నీ కూడా వస్తున్నాయి. మాకు బాత్రూమ్ పైన ఇది వరకు ఫ్రిడ్జ్వి తీసుకొచ్చిన థర్మోకోల్స్ కానీ ఆ కాటన్ అన్నీ కూడా ఫ్రిడ్జ్ మీద అంటే బాత్రూమ్ మీద అలా వదిలేసాము. ఇంకా దాని నుంచి ఎలకలు అయితే అబ్బా బీభత్సం చేసేసాయి. దాని కింద ఎలకైతే ఒక ఐదు పిల్లల్ని కూడా పెట్టింది. నేను పూర్తిగా వ్లాగ్ షూట్ చేయలేదు కదా అని చెప్పి ఇంకేమీ తీయలేదు. అవన్నీ కూడా మొత్తం తీసేసి బాత్రూమ్ కూడా నీట్గా అయితే వాష్ చేశాను ఈరోజు మొత్తం కూడా. ఇంకా బయట అయితే ఈ సింకర్ పైపులు కానీ సింకర్లు ఇవన్నీ కూడా ఇంకా అక్కడేనమాట. వ్యవసాయం కదా, ఇంకా అవన్నీ ఇంకెక్కడ పెట్టలేము, అదే ప్లేస్ అనమాట. ఇప్పుడు మిరప సీజన్ కదా, ఇంక ఈ నాలుగు రోజులు అన్నీ కూడా చెట్ల కాడికి అయితే తీసుకెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు ఆ ప్లేస్ అంతా ఖాళీ అయ్యిద్ది. ఇంకా అక్కడ మొక్కలు ఏవైనా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. దుప్పట్లు అలానే కొంచెం బట్టలు అలా మడత పెట్టేసి ఇంకా అవైతే ఇంట్లోకి అయితే తీసుకొచ్చేసాను. ఇంకా మడత పెట్టాల్సినవి అయితే కొంచెం బట్టలు ఉన్నాయి, కాసేపు అయ్యాక మడత పెడదాంలే. ఇంతలోని బెడ్ ఇదంతా కూడా మా వారు వచ్చారనమాట, కొంచెం క్లీన్ చేద్దామని. ఫస్ట్ అయితే బెడ్ మొత్తం తీసేసి బయట అయితే ఇదిలించడానికి హాల్ అయితే పెట్టేశారు. ఎందుకంటే అది పెద్ద బెడ్ కదా, మాకు ఇక్కడ బెడ్రూమ్లో చాలా ఇరుకిరుగ్గా ఉండిద్ది అనమాట. ఇదివరకు ఈ గది ఎంత ఫ్రీగా ఉండేదంటే ఈ బెడ్ తేకముందు ఎందుకు తీసుకున్నామబ్బా అనిపించిద్ది. కానీ మా అక్కయ్య వాళ్ళు వాళ్ళందరూ కూడా ఉండాలి, ఇంట్లో మంచం లేకపోతే ఎలాగని అయితే అంటారు. నాకే మెయిన్ వచ్చి నేను మంచము తీసుకుంటాం అనేటప్పుడు నేను అడిగింది స్టోరేజ్ ఉండాలి, నెక్స్ట్ వచ్చి ఇలా పైన సెల్ఫ్లు వచ్చాయి చూసారా, అలా సెల్ఫ్లు రావాలని అయితే చెప్పాను. ఈ మంచం మేము ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. అలానే దీని మీద వచ్చే బెడ్ ఉంటుంది కదా, అది కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నామండి.
ఏవైనా బట్టలు కొన్ని ఉంటాయి కదా వెయ్యనివి, అంటే పాత బట్టలు అన్నీ కూడా గోతాలు వేసేసి ఇలా స్టోరేజ్లో పెట్టేస్తాను. అలానే ఎక్కువ వాడని వస్తువులు ఈ దుప్పట్లు కానీ ఎక్కువ ఉంటాయి కదా, సో మా వరకు అవసరమైన ఉంచుకొని దుప్పట్లు, ఎక్స్ట్రా దిండ్లు అలాంటివి ఏమైనా సరే మేము నేను ఈ స్టోరేజ్లో పెట్టేసుకుంటానండి. స్టార్టింగ్ ఈ రెండు ఉన్నాయి చూసారా, అందులో మాత్రమే పెడతాను. ఇంక ఈ లోపల ఉన్నాయి కదా రెండు అయితే ఖాళీనే, ఎందుకంటే ఏదైనా అవసరమైతే ఈ ముందర తీసుకుంటాం కానీ ఇంకా లోపల అయితే కష్టం కదా, సో అందుకని ఈ ముందరే పెడతాను, మిగతా అయితే ఇంకా అలా ఉంటాయి అంతే. కాకపోతే ఏంటంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉండాలి, వస్తూ ఉంటే సరిపోదు, దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం. పైగా కిటికీ పక్కన కదా కొంచెం డస్ట్ ఎక్కువ వచ్చింది అనమాట. టూ డేస్కి టూ డేస్కి క్లాత్ పెట్టి తుడుస్తూనే ఉండాలి, లేదంటే డస్ట్ అనేది క్లియర్గా కనిపించిద్ది. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను.
బెడ్.
క్లీనింగ్ అంతా ఒక ఎత్తు అయితే ఈ పక్కన చూసారు ఎంత చెత్త ఉందో, ఇది ఒక్కటి ఒక ఎత్తు అనమాట. ఇది నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఇలా క్లీన్ చేస్తుంటాను. అది కూడా ఆ మధ్య కొంచెము బెడ్ అనేది గ్యాప్ ఉంచామన్నమాట. అందుకని ఇంకా పిల్లలు చదువుకునేటప్పుడు ఆడుకునేటప్పుడు ఏదో ఒక వస్తువు ఆ మూల పడేయటము, ఇంకా అవి అలా ఉండిపోవటము. మొన్ననే మేమేం చేసామంటే బద్దాక అవి ఇవి పడేస్తున్నారు వద్దులే అని చెప్పి, అంటే బుడ్డదాని కాలు ఇరుక్కుపోయిందనమాట మా సాత్విది ఒకసారి. అందుకని ఇంకా గోడకి దగ్గరగా అయితే నెట్టేసాము. ఇంకా అప్పటి నుంచి ఇంకా చెత్త అలా ఉండిపోయింది. ఇంకా మా వారేమో వెనక్కి మొత్తం క్లీన్ చేశాను ఈరోజు. అంటే ఇప్పుడు మా వారు వెళ్ళారు చూడండి, అటువైపు మొత్తం క్లీన్ చేసేసి మొత్తం నీటి తుడుచుకున్నాను. ఇంక ఈ సైడ్ కూడా తుడిచేసుకుంటే ఒక మంచి పని అయిపోయిద్దిలే అని చెప్పి ఇంక ఇదంతా మా వారైతే మొత్తం అయితే తీసారనమాట. ఇంకా ఎన్ని కాగితాలే ఎక్కువ, ఎందుకంటే చదువుకోవడము, ఏవోటి పడేయడము, పుస్తకాలు కాగితాలు ఇవే. ఈ మంచం అయితే మా ఫోర్త్ వెడ్డింగ్ యానివర్సరీకి అయితే తీసుకున్నాము. అది వరకు అయితే ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్ ఒకసారి తీసుకున్నాము, ఒకసారి టీవీ, అలా ఒక్కో సంవత్సరం ఒక్కో అలా ఒక్కోటి అనమాట. లాస్ట్ మొన్న మొబైల్ ఇచ్చారు కదా మా వారు, అది లాస్ట్. సో ఇలా ఒక్కో సంవత్సరం ఒక్కో వస్తువు అలా గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి అలా తీసుకుంటాం మేము ప్రతి యానివర్సరీ కూడా. అలా ఈ మంచం కూడా అప్పుడు ఫ్లిప్కార్ట్లో కరెక్ట్గా మా పెళ్లి రోజుకి ఒక రెండు రోజులు ముందు వచ్చిందనమాట. కాకపోతే పెళ్ళి అంటే యానివర్సరీ అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చి బిగించారు. వాళ్ళే వస్తారు, బిగించేస్తే మనం వాళ్ళు ఎంతో అమౌంట్ అయితే తీసుకుంటారు వచ్చి బిగించినందుకు. కానీ మాకు క్వాలిటీ కానీ అంతా బాగా వచ్చింది, బాగానే ఉంది. పైగా అప్పుడు ఏదో ఆఫర్ నడిచిందనమాట, ఆఫర్లో కూడా కలిసి వచ్చింది, ఇంకప్పుడు తీసుకున్నాము. ఇప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువేముందేమో కానీ అప్పుడైతే కొంచెం ఆఫర్లో తీసుకున్నామండి. ఎలా ఉంటుందో ఆన్లైను, ఎందుకంటే డైరెక్ట్గా చూసుకోకుండా తీసుకుంటాం కదా అనుకున్నాం, కానీ అంతా బాగొచ్చింది. పైగా ఎక్కువ స్పేస్ అనమాట. మనకి ఎక్కువ ఇలా స్పేస్ ఉంటే ఏ వస్తువైనా అంటే మనకి ఇది ఒక స్టోరేజ్ లాగా, స్టోర్ రూమ్ లాగా ఉపయోగపడిద్ది. పిల్లలు ఆడు ఆడుకునే వస్తువులు కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. కానీ మేము కొంచెం చిన్న మంచమే తీసుకోవాల్సింది. నేనైతే ఎంత వచ్చిద్ది అనుకోలేదు, ఏదో నార్మల్గా చిన్నది వచ్చింది. ఇప్పుడు మహాలక్ష్మికి మేము పెట్టాం కదా, పెళ్ళిలోని. అలాంటి మంచం వచ్చింది అనుకున్నాను కానీ మా వారైతే మా వారికి అయితే ఇవన్నీ తెలుసు, తెలిసే తీసుకున్నారు. కాకపోతే మరీ బెడ్రూమ్ చిన్నది కదా, ఈ మంచానికి అలా సరిపోయిందనమాట. నడ నడవటానికి ప్లేస్ ఉండిద్ది అంతే. అదే కొంచెం చిన్న మంచం అయి ఉంటే మా వారు ఇప్పుడు ఉన్నారు కదా, అక్కడ మాకు బీరువా కూడా పట్టేసేది. కానీ మంచం వల్ల ఏంటంటే బీరువా అక్కడైతే అవ్వట్లేదు. మళ్ళీ పక్కన సెల్ఫ్ ఉంది కదా, ఆ సెల్ఫ్ అయితే సగం పగలగొట్టేయాలన్నారనమాట. సెల్ఫ్ పగలగొడితే అక్కడ బీరువా సెట్ అయ్యిద్ది, లేదంటే ఇంకా బీరువా తీసుకొచ్చి ఇదిగో ఇక్కడ హాల్లో పెట్టుకోవాలి, ఆ మూల బీరువా ఉండకూడదు అంటున్నారు. కానీ ఇప్పుడు మేము ప్రస్తుతానికి ఎక్కడ ప్లేస్ లేక అలా ఉంచాము. కాకపోతే మా వారేమో అక్కడ సెల్ఫ్ ఉంది కదా, కబోర్డ్ కొంచెం పగలగొట్టి అక్కడ పెడదాంలే బీరువా అని అయితే అంటున్నారు. హాల్లో పెడితే మరీ అస్సలు బాగోదు, బెడ్రూమ్లో ఉంటేనే బాగుంటుంది కదా బీరువా, అందుకని కొంచెం ఇంక అక్కడే వదిలేసాను. మా ఇంటికి పెయింటింగ్ వేసి అలానే పైన సీలింగ్ పెట్టుకుంటే ఇంకా అసలు ఏ లోటు ఉండదు, చాలా బాగుంటుంది. కానీ మరీ ఎక్కువ హంగులు కూడా పోకూడదులే, ఎందుకంటే ఇది లేక ఎంతమంది బాధపడుతున్నారు అసలు ఇల్లు లేక. ఇంకా ఇల్లు ఉండడమే ఇప్పుడు సొంత ఇల్లు ఉండడమే చాలా గొప్ప. ఇంకా ఇలాంటి హంగులు ఆర్భటాలకి పోయి అనవసరంగా ఇప్పుడు ఉన్న దీనిలో డబ్బులు ఖర్చు పెట్టకూడదని ఆ పెయింటింగ్ అంటే ఇప్పుడు ఉన్న తెల్ల సున్నం మేము ఇంట్లో దిగినప్పుడు వేసిన సున్నము, ఇంక అప్పటి నుంచి అసలు వేయలేదనమాట. ఇటు సైడ్ ఏంటంటే ఒకసారే వేసేది, మళ్ళీ ఏమైనా ఇంట్లో పెళ్ళిళ్ళు అలాంటివి ఉంటాయి కదా అప్పుడు వేయటమే. ఆ తర్వాత ఇంకా అసలు వెనక్కి తిరిగి చూడరనమాట. ఒక్కోసారి బయటికి వెళ్ళేటప్పుడు చూస్తాం కదా ఎంతమంది ఇల్లు లేక రోడ్ల మీద ఉంటున్నారో, వాళ్ళని చూసినప్పుడు చాలా అదృష్టవంతులు మనము అనిపించిద్ది. బెడ్ హాల్లో తీసుకెళ్ళి మంచిగా అయితే ఇదిలించేసి అంటే నీట్గా తుడిచేసాము. ఇంకా దాన్ని తీసుకొచ్చి అయితే అలా వేసేసాము. ఈ బెడ్డే మాకు దగ్గర ఆరు వేలు పడింది, ఇది ఒక్కటి పైన అలాగా ఆరు వేలు పడింది. ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాము, బాగానే ఉంది క్వాలిటీ. ఇంకా ఎక్కువ హై ఎత్తుది కూడా చూసారు కానీ ఇంకా చాలు, మంచానికి మరీ బెడ్ ఎత్తుగా ఉన్నా బాగోదు, దానికి తగ్గట్టు ఉంటేనే బాగుంటుందని చెప్పి, పైగా పిల్లలు ఉంటారు కదా అందుకని ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇలాంటి బెడ్ మీదకి మామూలుగా ఇలాంటి బెడ్షీట్స్ కంటే ఎలాస్టిక్ వస్తున్నాయి కదా అవైతే బాగుంటాయి, పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా బెటర్ అనమాట. అదొకటి ఆన్లైన్ చేశాను, మొన్నే చేశాను, వచ్చింది. కానీ మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా, తీసుకునే వాళ్ళు ఎవరూ లేక క్యాన్సిల్ చేసుకున్నాను. మళ్ళీ అది మళ్ళీ ఇంకోసారి అయితే ఆన్లైన్ చేశాను, ఇంకా నాలుగు రోజుల్లో వచ్చిందంటే. ఇంక అప్పటి వరకు ఈ బెడ్ షీట్ అలా వేస్తున్నాను. ఇది వేసినా ఒక ఐదు నిమిషాలే అవ్వదు, ఇంకా మా పిల్లలు వెళ్ళి తొక్కేశారంటే మొత్తం ఒక దగ్గరికి వచ్చేసిద్ది అనమాట. పద్దాకా సర్దుకోవడమే. పైగా ఈ బెడ్ మీద సర్దాలంటే కొంచెం చాలా టైమే పట్టిద్ది, అటు ఇటు మొత్తం ఒక్కలమైతే ఇంకా కష్టం. కొంచెం సర్దినంత వరకు బాగానే ఉంటుంది, ఇంకా పిల్లలు ఎక్కారంటే ఇంక అంతే సంగతి. అందుకని ఎలాస్టిక్ది అయితే ఆన్లైన్ చేసుకున్నాను. మహాలక్ష్మి లేదు మా చెల్లి వాళ్ళైతే ఇలా బెడ్ తను కూడా ఎలాస్టిక్దే తీసుకుంది. ఎలాస్టిక్ది వేసి దాని మీద మళ్ళీ ఒక బొంత వేస్తారనమాట. సో ఫిట్గా అలా ఉండిపోయిద్ది, బాగుండిద్ది. అవి చిన్నవి కదా కొంచెం నీట్గా ఉంటాయి. ఇవి పెద్దవి కాబట్టి ఇంకా ఇలా బెడ్షీటే ఉంటేనే బాగుంటుంది. ఈ బెడ్షీట్తో వచ్చిన పిల్లోస్ అయితే ఇంకా పక్కన పెట్టేశాను. వాటి ముడేసిన తాళ్ళు ఊడిపోయాయి అనమాట. ఇంకా ఈ కుట్టకుండా పక్కన పెట్టేసి ఇంకా మిగతా దిండ్లు ఇలా వాడుతున్నాను. ఇంకా కొత్తది ఎలాస్టిక్ది వచ్చిన తర్వాత ఈ బెడ్షీట్ కూడా మొత్తం దిండ్ల కింద అయితే పిల్లోస్ లాగా అయితే కుట్టేసేయాలి. అప్పుడు ఒక వైనంగా బాగుంటుంది. పైగా దిండ్లు కుట్టు కూడా ఈ మధ్య అంటే చాలా రోజులు అవుతుంది. ఇంక ఇవన్నీ పడేసి ఇప్పుడు ఉన్నాయి కదా వేస్ట్ క్లాత్స్ అన్నీ కూడా, వాటితో మళ్ళీ మంచిగా దిండులన్నీ కూడా మళ్ళీ కుట్టుకోవాలి. అవన్నీ కూడా ఒక రోజు అయితే పెట్టుకుంటా. నెక్స్ట్ టైం ఇక్కడ పూజ సామాన్లు అయితే నీట్గా శుభ్రం చేసుకుంటున్నా. అంటే మొత్తం బెడ్ అంతా సర్దేసిన తర్వాత ఇంక ఇల్లు మొత్తం కూడా నీట్గా ఊడ్చేసాను. మా వారేమో మా అక్కయ్య వాళ్ళు వస్తున్నారంటేనే ఇంకా సెంటర్కి అయితే వెళ్ళారు తీసుకురావటానికి. చికెన్ తీసుకొస్తానన్నారు. ఇంకా చికెన్ తీసుకొస్తాను కదా, ఆ రైస్ వండేసాను అయితే అంటేనే ఇంకా నేనైతే అన్నం అయితే వండేసాను. అన్నం వండేసి పొయ్యి పొయ్యి మీద పెట్టేసి మరోవైపు అయితే పని చేసుకున్నాను అనమాట. సో అన్నం అయితే ఉడికిపోయింది. ఇంక ఇక్కడైతే పూజ సామాన్లు కూడా శుభ్రం చేసుకుంటున్నా. పొద్దున్న అన్నీ శుభ్రం చేశాను కదా, ఇంకా పూజ సామాన్లు, దేవుడి పటాలు ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకున్నాను. దేవుడి పటాలు అయితే పూజ చేసే ముందు పసుపు నీళ్ళతో అయితే శుభ్రం చేసుకుంటా. నన్ను చా ఇదివరకు కామెంట్లు అడిగారు, పూ పట అదే దేవుడి పటాలు ఎలా క్లీన్ చేసుకోవాలంటే నేనైతే పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకుంటానండి. ఒక క్లాత్ పసుపు నీళ్ళలో పెట్టి శుభ్రం చే శుభ్రంగా తుడిచేసుకుంటాను. ఇదివరకు కూడా చూపించాను. పూజ సామాన్లు మాత్రం అసలు ఎంత నల్లగా వచ్చాయంటే పది రోజుల నుంచి ఇంకా కడగకుండా అలా వదిలేసాం కదా. ఇంకా అన్నీ కూడా నేను పీతాంబరం ఉండిద్ది అంటారు చూడండి, దాంతో అయితే శుభ్రం చేసుకుంటాను. ఇదివరకు చింతపండు ఇటుకరాయి ఉంటుంది కదా, లేదా మట్టితోటి అయితే మళ్ళీ బాగా వదులుతాయి. మట్టి అంటే ఈ కుండ మట్టి ఉండిద్ది చూడండి, దాంతో మళ్ళీ బాగా వదులుతుంది. నేను ఒక్కోసారి దాంతో ఒక్కోసారి దీంతో ఇలా అయితే శుభ్రం చేసుకుంటాను, ఏది అందుబాటులో ఉంటే అది. చింతపండుతో రుద్దితే ఇంకా మంచిగా వస్తాయి. వాటి షైన్ వేరు ఉంటుంది, మళ్ళీ పీతాంబరం పౌడర్తో శుభ్రం చేసుకుంటే వీటి షైన్ వేరేగా ఉంటుంది. కానీ కొంచెం తొందర తొందరగా శుభ్రం చేసుకోవాలంటే పౌడర్తోనే శుభ్రం చేసుకుంటా. ఇవన్నీ కూడా కడిగేసి ఒక ప్లేట్లో పెట్టేస్తాను. ఇంకా పూజ చేసేటప్పుడు ఇంకే ఇబ్బంది ఉండదు, అలాగే నేరుగా పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏమో రేణు బాస్కెట్ ఒకటి తీసుకొచ్చింది కదా, పోయిందా గిన్నెలు కడిగేటప్పుడు అప్పటికి ఇంకా రాలేదనమాట రేణు. అందుకని ఇంకా తన రేణు బాస్కెట్ వరకు నైట్ టైమే క్లీన్ చేసేసుకుంటాను. మళ్ళీ ఉదయం అప్పటికప్పుడు క్లీన్ చేసినా బాగోదు కదా, ఒక నైట్ అంతా కొంచెము ఆరితే బాగుంటుందని ఏ టైం అయినా సరే నైటే క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడేమో సాత్వికకి నిద్ర వచ్చేస్తుంది అంటుంది. ఇంకా నాన్నమ్మ కూడా వచ్చి ఇంకా మంచిగా పైరుగాలి తగులుతుందనమాట. ఎంత చల్లగా ఉందంటే ఇంట్లో మాకు రేకులీలు కదా, పైగా రెండు రోజుల నుంచి ఎండలు కూడా బేభత్సంగా ఉన్నాయి. అస్సలు ఇంట్లో ఉండలేకపోతున్నాం అనమాట. ఎంత వెచ్చగా ఉందంటే అదే బయటకు వస్తే ఏసీలో ఉన్నట్టుంది. అందుకని ఇంకా బయట మంచం ఉందంటే ఇంకా నాన్నమ్మ తాతయ్య ఎవరో ఒకరు అలా వచ్చి కాసేపు పనుకుంటూ ఉంటారనమాట. ఇంకా మేము కూడా కాసేపు అలా బయటే కూర్చుంటాను. ఇంట్లో పని ఉన్నప్పుడు పని చేసి ఇంకా ఇంట్లో పద్దాకుండా మా వారు అసలు ఒప్పుకోరు. అందుకని కాసేపు అలా పైరుగాలికి బయట కూర్చుంటాము. ఇక్కడేమో పూజ సామాన్లు ఆ పూజ గది దగ్గరే పెట్టేశాను, అటైతే ఊరు అంత తొందరగా వెళ్ళరని. ఇంకా రేణు బాస్కెట్ ఉంది కదా, బాక్స్ అయితే నీట్గా కడిగేసాను కదా. ఈ విధంగా అయితే నైట్ టైము దబ్బిడించి వదిలేస్తానమాట. మంచాలు రెండు బయటే ఉన్నాయి కదా, పిల్లలేమో దుప్పటి వేసుకుని పడుకున్నారు. వీళ్ళకి బొమ్మలే, ఇంకా వీళ్ళ బొమ్మలకి మా తాతయ్య కూడా అలవాటు చేసేసారు.
ఇక్కడేమో అక్కయ్య వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి నేను ఇంకా మా వారు చికెన్ తీసుకొస్తాను అన్నారు కదా, ఇంకొద్దని చెప్పేసాను. అప్పటికి ఇంట్లో కూరలు ఎక్కువైపోయినాయి అనమాట. ఇంకెందుకులే చికెన్ నెక్స్ట్ డే తెచ్చుకుందాంలే, ఇంక ఈరోజు ఏమొద్దని అంటేనే ఇంకా వచ్చేసారు. మా అక్కయ్య వాళ్ళు అయినా ఊరు వెళ్తున్నారనమాట. ఇంకా తను ఉండరు కదా, వీళ్ళిద్దరు అక్కడ ఎందుకులే పిల్లల్ని పెట్టుకుని ఏదైనా అవసరం వస్తే ఎవరు ఉండరని చెప్పేసి ఇంక ఇక్కడైతే వదిలిపెట్టి వెళ్ళారు. వదిలిపెట్టడం అంటే ఇంకా తను అక్కడ చీరలో ట్రైన్ ఎక్కిపోతాను, ఇంకా వీళ్ళైతే ఇటు వచ్చేసారు. ఇంకా సెంటర్కి వెళ్ళి మా వారైతే తీసుకొచ్చారు. మా అక్కయ్య వాళ్ళు ఆయన వచ్చినంత వరకు కూడా ఇంకా వీళ్ళైతే ఇక్కడే ఉంటారనమాట ఈ రెండు రోజులు. ఇంకా తను వచ్చిన తర్వాత మళ్ళీ అక్కయ్య వాళ్ళు రిజర్వేషన్ చేసుకున్నారు దసరాకి ఊరు వెళ్ళటానికి. ఇంక ఈ నాలుగు రోజుల్లోనే ద ఇంటికి కూడా వెళ్తారనమాట. ఇక్కడి నుంచి వెళ్ళగానే లగేజ్ అంతా సర్దుకొని ఇంకా అటు నుంచి అలా అయితే ఊరు వెళ్తున్నారు. మొన్నే మేము వచ్చాం కదా, లేదంటే మేము వెళ్ళే వాళ్ళమే, రేణుకి సెలవులు కదా. కానీ మొన్నే వచ్చి మళ్ళీ ఇంకేం వెళ్తాంలే అని చెప్పి ఇంకా మేమైతే వెళ్ళట్లేదు, కానీ అక్కయ్య వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా పిల్లలతోటి ఇల్లంతా కూడా సందడి సందడిగా హడావిడిగా ఉంటుంది. వీడైతే అస్సలు నా దగ్గరికి రాడు చిన్నాడు. కొంచెం అలవాటైతే తప్ప ఒక గంట రెండు గంటలు అలాగా అబ్జర్వ్ చేస్తాడనమాట మనుషుల్ని, అప్పుడు వస్తాడు. వీడికి ఎంత సిగ్గేంటో కెమెరా వైపు కొంచెం మొహం చూపించరా అంటే అస్సలు తిప్పట్లేదు. మా సాత్వి ఏమో పొద్దున్న రేణు యూనిఫామ్ ఉతికాను కదా, ఇంకా బయట ఆరబెట్టుంటేనే స్నానం చేసుకున్న వెంపటనే రేణు చొక్కా అయితే వేసేసుకుంది. ఈ మధ్య రేణు యూనిఫామ్ వేసుకోవడం బాగా అలవాటు అయిపోతుంది అనమాట తినికి. చూసారు కదా, చక్కగా సరిపోయింది. తిన్ని కూడా ఇక్కడ స్కూల్లో వేసేయాలనుకుంటున్నా. అన్నం అయితే వండేసానని చెప్పాను కదా, అలానే మినపప్పు నానబెట్టాను కదండి, మినపప్పు కూడా నానిపోయింది. ఇంక దీన్ని అయితే శుభ్రం చేసేసి మిక్సీ పట్టేయాలి. పడుకునేటప్పుడు కదా, అంటే ఉదయానికి కదా, సో అందుకని ఆ టైం సాయంత్రం చేసి నానబెట్టుకున్నాను. ఎంతసేపు నానితే చెప్పండి, తొందరగానే అయిపోయింది. ఇంకా మినపప్పు అయిపోయింది కాబట్టి ఇక్కడి నుంచి మినపగుళ్ళు అయితే యూజ్ చేసుకోవాలి. మా అత్తయ్య వాళ్ళు ఊరు వెళ్ళి ఉంటే కొంచెం మినపప్పు ఏమైనా తెచ్చుకునే వాళ్ళమి, కానీ ఈ మధ్య అసలు అక్కడికి వెళ్ళలేదు కదా. అంతకుముందు తెచ్చిందనమాట ఈ మినపప్పు, అక్కడి నుంచి తెచ్చిందే. ఇంక ఇదంతా పొట్టంతా శుభ్రంగా కడిగేసాను. నెక్స్ట్ ఏమో ఇంకా వెంటనే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఒక పక్కన పెట్టేసి ఇంకా అందరం కూడా భోజనం అయితే చేసాము. మెల్లిగా ఒక్కొక్కరు పిల్లలకు కూడా అన్నం అయితే పెట్టేస్తున్నాము. పిల్లలు మళ్ళీ నిద్రపోతారు కదా, పిల్లలకు ముందు పెట్టేసి తర్వాత మేమైతే తిన్నాము. మక్కల పిల్లల్లోని పెద్దోడైతే పప్పు అలానే అందులో నెయ్యి వేసి పెడితే ఎంత చక్కగా తింటాడో, వాడి ఫేవరెట్ కూడా పప్పు అనమాట. నాన్ వెజ్ అస్సలు తినడు, ఈ చేపలు చికెన్ అసలు ఏమి తినడనమాట. అసలు ఎందుకనో అడిగితేనే నాకు నచ్చదు, నేను తిన్ను అని అంటాడు. అనకూడదు కానీ బ్రాహ్మణుల కుటుంబంలో పుట్టాల్సినోడు వాడు, ఇలా మా ఇంట్లో పుట్టేశాడు. నిజంగా అసలు ఏమీ తిండు తెలుసా, నాన్ వెజ్ అనేదే ముట్టుకోడు, ఎంతైనా వెజ్జే. అది కూడా పప్పు ఇలాంటివంటే ఇంకా బాగా తింటాడు, పెరుగన్నం అయ్యి. నేను ముందు చికెన్ తీసుకొస్తాను మా వారంటేనే వద్దు కూరలు ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదండి. కూరలు అంటే ఇంకేం కాదు, ఇది వచ్చి పెసలు చారు అనమాట, మా పెద్దమ్మ పెట్టింది.
అలానే పూర్ణిమ అడిగిందని చెప్పి చికెన్ పకోడా అయితే తీసుకొచ్చారు. ఇంక ఇది వచ్చి వంకాయ పచ్చెనపప్పు నాన్నమ్మ పెట్టింది. అలానే మా పెద్దమ్మే మళ్ళీ చేపల కూర కూడా పెట్టింది. ఉదయం నేను ఇంట్లో పప్పు వండాను. ఇందాక పిల్లలకి వేసి పెట్టింది కదా మా అక్కయ్య, పప్పు ఇంట్లో ఉదయం వండిందనమాట. ఇంకా పప్పు కూడా ఉంది. ఇంక ఇవన్నీ వండగా మళ్ళీ చికెన్ ఎందుకులే తీసుకొచ్చినా ఎవరు తింటారు, ఉదయం తీసుకొచ్చుకున్నారా అందరం తినొచ్చు అని చెప్పి ఇంకా అప్పుడైతే చికెన్ అయితే ఇంకా ఆపేసాం. అందుకే నెక్స్ట్ తినేసిన తర్వాత ఫ్రిడ్జ్ నీట్గా శుభ్రం చేశాను కదా, ఇప్పుడు అంతా కూడా సర్దుకుంటున్నా. కూరగాయలన్నీ తీసుకొచ్చారు కదా, తీసుకొచ్చిన కూరగాయలు ఏమైనా బయట ఉన్నాయా ఇంకా నాకైతే తిట్ల దండక మొదలయ్యిద్ది. మామూలుగా అయితే ఫ్రిడ్జ్ నేను ఇవన్నీ తీసి క్లీన్ చేయను అనమాట, ఇవి అలానే ఉంచేసి క్లీన్ చేస్తాను. ఎందుకంటే అవి నాకు పెట్టడం కొంచెం భయము, ఎక్కడ ఇరిగిపోతాయని. కానీ ఈసారి మాత్రం మొత్తం తీసి నీట్గా కడిగాను. అసలు విషయం చెప్పలేదు కదా, ఈ ఫ్రిడ్జ్ అనేది ఇప్పుడు క్లీన్ చేయలేదు, ఊరి నుంచి వచ్చిన రోజే క్లీన్ చేశాను అనమాట. అందుకు కారణం ఏంటంటే మేము ఫ్రిడ్జ్లోనే వెళ్ళేటప్పుడు టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇంకా ఏవేవో ఉన్నాయి. అవి మా తాతయ్య వాళ్ళు యూజ్ చేసి అంటే వాడుకుంటారు కదా కూరగాయలు, దుంపలు, క్యారెట్లు, బీట్రూట్ అన్నీ ఉన్నాయన్నమాట. సడన్గా మేము ముందు రోజు అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది కదా, తెలియక మా వారు ముందు రోజు తీసుకొచ్చేసారు. ఆ రోజు నైటే ఇలా రావాలని ఫోన్ వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ డే మా బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా అవన్నీ మా తాతయ్య వాళ్ళు వండుకుంటారులే అని చెప్పి మేము ధీమాగా ఉన్నాము. వీళ్ళు ఏం చేశారంటే ఫ్రిడ్జ్ మొత్తం ఆపేశారనమాట. పోనీ ఫ్రిడ్జ్ ఆన్లో ఉన్నా బాగున్ను, ఫ్రిడ్జ్ ఏమో మా తాతయ్య వాళ్ళు ఆఫ్ చేశారనమాట. వాళ్ళకున్న ఒక అలవాటు ఏంటంటే ఏ స్విచ్ కూడా ఆన్లో ఉండకూడదు, అది దేనిదనేది చూడరు, ఆన్లో ఉంటే ఆపేసేయటమే. అలా ఫ్రిడ్జ్ ఎప్పుడు కూడా అమ్మాలూరు ఎప్పుడు వెళ్ళి వచ్చినా సరే నాకు ఇదే తలనొప్పి అనమాట. కానీ ఈసారి రెండు రోజులే కదా అనుకున్నాము, కానీ పది రోజులు అయిపోయింది కదా, ఇంకా వీళ్ళు ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేసారు. లోపల టమాటాలు, పచ్చిమిరపకాయలు, అసలు టమాటాలు అయితే కుళ్ళిపోయి నిజంగా పురుగులు పట్టేసాయి అనమాట. తెలుసు కదా ఫ్రిడ్జ్ ఆఫ్ చేసేస్తే ఎలా ఉండిద్దో, ఇంకా పురుగులు పట్టేస్తే నాకు ఆ రోజైతే ఎంత కష్టంగా అనిపించిందంటే, నాకు మామూలుగానే ఏ వాసన చూసినా ఊరకనే వాంతులు వచ్చేస్తాయి, అటువంటిది నరకం చూసినట్టు అనిపించింది ఒక్క క్షణానికి. ఇంకా అదంతా తీసేసి నీట్గా ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసి మొత్తం అన్నీ ఎండలో పెట్టి వదిలేసాను అనమాట ఒక పూటంతా. అప్పటి నుంచి ఇంకా సర్దలేదు, మళ్ళీ ఇప్పుడు ఇదిగో ఇలా సర్దుతున్నాను. ఇంక అప్పటి నుంచి ఏమీ ఫ్రిడ్జ్లో పెట్టలేదనమాట. కొంచెము అలాగా అంటే ఫ్రిడ్జ్ కూడా మళ్ళీ పూర్తిగా డోర్ క్లోజ్ చేయట్లేదు, కొంచెం గ్యాప్ ఇచ్చేసి కొంచెం ఆ స్మెల్ అంతా పోయిద్ది కదా అందుకని అలా ఉంచేసాను. సో ఇంక ఈ రోజు అయితే మొత్తం నీట్గా సర్దినా మళ్ళీ. అప్పటి నుంచి ఇంకా అవైతే ఒక పక్కన పెట్టేసి వదిలేసాను అనమాట సర్దకుండా. ఆ మధ్య అప్పుడు చెల్లి పెళ్ళికి వెళ్ళి టూ మంత్స్ ఉండిపోయాను కదా, అప్పుడు సేమ్ ఇదే రిపీట్ అయింది మళ్ళీ ఇప్పుడు అనమాట. కాకపోతే అప్పుడు మరి ఇన్ని కూరగాయలు ఏమీ లేవు, కానీ ఈసారి కూరగాయలు అన్నీ కూడా కొంచెం ఎక్కువగా పెట్టి వెళ్ళాం కదా, సో అవన్నీ కూడా పాడైపోయి అసలు మామూలుగా లేదు ఫ్రిడ్జ్ వచ్చేసరికి. మరి వీళ్ళకి ఏమనాలో కూడా నాకు అర్థం అవ్వలేదు. ఇంకా మా తాతయ్య వాళ్ళకి తెలియదు కదా, ఇంకేమంటావు, రాగానే నీట్గా క్లీన్ చేసుకున్నాను. కాకపోతే ఈసారి ఎప్పుడు వెళ్ళినా సరే ఎవరికైనా ఇచ్చేయడం కానీ, లేదంటే మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్ అలా ఓపెన్ అలా వదిలేసి వెళ్ళిపోవాలంతే. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి నాకు ఇది ఒక తలనొప్పి అయిపోతుంది అనమాట. అందుకే ఇంకా బాగా పురుగులు పట్టింది కదా, ఇంకేం వీడియో తీస్తాంలని చెప్పి నేను వీడియో కూడా తీయలేదు. మొత్తం కూడా గలీజ్గా అయిపోయింది. ఇప్పుడు ఫ్రిడ్జ్ ఇప్పుడిప్పుడే కొంచెం నీట్గా ఉందనమాట. సో అంటే అప్పటి నుంచి ఏమీ సర్దకుండా అలా వదిలేసాను కదా, ఇప్పటికి మామూలుగా మళ్ళీ మొదటగా మొదట్లో నీట్గా ఉంది. అందుకని ఇప్పుడు ఇంకా కూరగాయలు అన్నీ కూడా నీట్గా సర్దుకున్నాను. వాటి మీద పేపర్లు ఉంటాయి కదా, ఇంకా అవి అయితే వేయలేదు. నాకు ఎందుకు అవి వేసే కంటే ఇలా ఉంటేనే బాగుంది అనిపించింది. అందుకని వాటిని అయితే పక్కన పెట్టేసి ఇంకా ఇలా సర్దేసి నెక్స్ట్ పిండి రుబ్బేసాను కదండి, ఇంక దీన్ని అయితే పక్కన పెట్టేసాను. అలానే భోజనము అంటే పిండి రుబ్బేసిన వెంబటనే రవ్వ కూడా ఒకవైపు అయితే నానబెట్టేసాను. భోజనం చేసేలోపు పని అయ్యేలోపు నానిపోయిద్దని. ఇంకా నానిన రవ్వనైతే మొత్తం పిండుకొని ఇందులో అయితే వేసేసి మొత్తం కలిపేసి ఉప్పు ఏమీ వేయకుండా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంట్లోనే కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కదా, మార్నింగ్ టిఫిన్ చేస్తే కొంచెం ఎర్లీగా అందరం తినేసి తర్వాత నిదానంగా వంట చేయొచ్చులే అని చెప్పి అయితే ఇంకా నానబెట్టేసాను అనమాట. నేను ఇంకోటి చెప్పలేదు మీకు, ఇడ్లీ పాత్ర అయితే ఒకటి తీసుకున్నానండి స్టీల్ది. సో అదైతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఎలా ఉందో. నాకైతే బాగా నచ్చింది. దాని ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానులేండి. ఎప్పటి నుంచో ఇడ్లీ పాత్ర తీసుకోవాలి, పైగా ఇప్పుడు అల్యూమినియం వద్దు అది ఇది అంటున్నారని చెప్పి నేను స్టీల్ది అయితే తీసుకున్నాను. బాగుంది. ఇంక ఇవన్నీ కూడా అయితే బయట పెట్టేసి నైట్ తిన్నాం కదండి ఇందాక, తిన్ని గిన్నెలు అవన్నీ కూడా అయితే ఇంకా నైటే కడిగేసాను ఈరోజు. పొద్దున్న మళ్ళీ పూర్ణిమ కాలేజ్కి వెళ్ళిద్ది, రేణు స్కూల్కి వెళ్ళిద్ది కదా, వాళ్ళిద్దరికీ కూడా బాక్స్ అయితే పెట్టాలి. మళ్ళీ పొద్దున్న అవన్నీ పెట్టుకుంటే టైము మళ్ళీ వాళ్ళకి టైంకి అందించలేను కదా అని చెప్పి ఇంక ఇక్కడ గిన్నెలన్నీ కూడా కడిగేసుకుంటున్నా. చాలా అయినాయి, ఎన్ని కడిగినా సరే ఇంకా అలాగా వస్తూనే ఉంటాయి అన్నమాట, ఏదో అక్షయ పాత్రలో నుంచి వచ్చినట్టు కడగడానికి గిన్నెలు. ఇక మీదటి నుంచి వీడియోస్ మంచిగానే వస్తాయండి. ఏమైనా కొంచెం ఆలస్యము అంటే పెట్టలేదు అంటే మాత్రం రీజన్ ఎక్కువ ఇదేనమాట. ఇలాంటి టైంలోనే నేను వీడియోస్ పెట్టను, మామూలు టైంలో పెడతాను. ఎప్పుడూ చెప్పను, కానీ ఈసారి చెప్పడానికి ఏంటంటే మొన్న కామెంట్లు కూడా ఎప్పుడు హెల్త్ బాగాలేదు అంటారు, అసలు మీరు ఎప్పుడు వీడియోస్ పెడతారండి అని అయితే ఒకరు అడిగారనమాట. సో అందుకని ఇప్పుడు ఇలా చెప్తున్నాను, రీజన్ అంతే. ఇక మీదటి నుంచి వీడియోస్ మంచిగా షూట్ చేసి పెట్టుకున్నాను, ఇంకా ఒక్కొక్కటి అయితే వస్తూ ఉంటాయి. సో ఇంకా ఇక్కడ గిన్నెలన్నీ కూడా కడిగేసిన తర్వాత ఇంకా వీటన్నిటిని కూడా వెంటనే అక్కడ కిచెన్ అయితే సర్దేసుకున్నాను. చెప్పాను కదా నైట్ టైం కడిగిన గిన్నెలు సర్దకుండా అలా వదిలేసానంటే చిన్న చిన్న పురుగులన్నీ పడిపోతాయి అనమాట. అందుకని కడిగిన వెంటనే కిచెన్లో నీట్గా సర్దేసుకొని కిచెన్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్గా తుడుచుకుంటాను. అంటే పడుకునే ముందు ఉదయము కొంచెం లేవగానే ఇంకా ఎక్కువ పని పడకూడదు అంటే పడుకునేటప్పుడే ఇలా కిచెన్ క్లీన్ చేసుకుంటాను. అంటే ముందు రోజు ఎక్కువ పని ఉందన్నప్పుడే. కానీ చాలా వరకు అయితే ఉదయం లేచే చేసుకుంటాను, కానీ ఒక్కోసారి ఇంకా తప్పదనమాట. గ్యాస్ స్టవ్ మాత్రము పొద్దున్నే కడిగాను కదా నీట్గా, సో అందుకనే మంచిగా మెరిసిపోతుంది తుడిసేసరికి. ఇంక ఇదంతా మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా నైట్ ఇంకా అన్నం కూడా సర్దాన్ని మేమేం పెద్దగా మిగలలేదనమాట, సరిగ్గా సరిపోయింది. సో ఇంకా ఇదన్నమాట అండి మొత్తం. ఇలా అయితే ఈరోజు అయితే గడిచింది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ మీకు ఐదు గంటల కాడి నుంచి అయితే వీడియో మీకు చూపించాను. ఇంకోటి ఏంటంటే మొన్న ఒక రోజు గ్రహణం పడింది కదండి, అప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఇంకా ఆ రోజు ఇల్లంతా కూడా కడగడానికి అయితే అవ్వలేదు. సో ఇంకా పనిలో పని ఈరోజు అయితే మొత్తం ఒకేసారి అయిపోయింది. ఇంకా అది కూడా లేదనమాట. ఇంకా గ్రహణం తర్వాత ఇల్లు శుభ్రం చేసేది కూడా అయిపోయింది.
అంటే అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కదా, ఇంకా అక్కడ శుభ్రం చేసుకుని అక్కడే సరిపోయింది. అప్పుడు ఇక్కడ లేం కదా, ఇంకా వచ్చిన తర్వాత దూరం పోయాను అనమాట. ఇంక ఇప్పుడైతే మొత్తం ఇల్లంతా శుభ్రం అయిపోయింది. ఇక్కడ నుంచి నార్మల్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. పూజ పటాలు అయితే దేవుడి పటాలు మాత్రం ఉన్నాయి. అవి అయితే రేపు పూ అంటే శుభ్రం చేసి పూజ చేసుకుందామని అని. ఇంకా మిగతా అయితే చేయాల్సినంత వరకు ఓపికగా చేశాను. ఇంకా కాళ్ళు నొప్పులు అనమాట. పొద్దున్నుంచి అస్సలు ఖాళీ లేదు, ఒకదాని తర్వాత ఒకటి కదా. మెయిన్ ఏంటంటే రేపు పనులు ఏమైనా ఈరోజు చేయాల్సినవి ఉంటే గిన్నెలు కడగడము, కిచెన్ సర్దుకోవడం ఒక్కటే నైట్, అంటే నైట్ టైం చేసుకునేవి. మార్నింగ్ కొంచెం ఫ్రీగా ఉంటుంది. మిగతా పనులన్నీ ఎలాగో పొద్దున్నే చేయాల్సినవి. ఇంకా బట్టలు ఒకటి ఉతుక్కుంటే ముందు రోజు ఉతుక్కోవచ్చు, కానీ ఇంకా ఉతకలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఉతుక్కోవచ్చులే అని. ఇంక వీళ్ళైతే ఎవరూ పనుకోలేదు పిల్లకాయలు. సో కిచెన్ అయితే మొత్తం సర్దేసుకున్నానండి. ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రము చిన్న లైక్ ఇచ్చేయండి. అలానే మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.